మోహన్న జరుగు మోహన్న.
మనం కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, వీళ్ళు చేసేటటువంటి దురాఘాతాలు, భారతీయ జనతా పార్టీ చేసే దురాఘాతాల్ని ఎండగట్టేదానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు గాంధీ విగ్రహానికి వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ట పరిపాలన అంతమొందించేదానికి మెమోరాండం కూడా ఈరోజు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జరుగుతుందమ్మా. ఆ రోజు నీతి నిజాయితీతో కూడా ఉండే కూడుకున్నటువంటి విలువలతో కూడుకున్న రాజకీయాలు ఉండేది. ఈరోజు అవి కాకుండా నాకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత సంపాదన వస్తుంది, నేను అధికారంలోకి రావాలంటే ఏం చేయాలా, ఎలాంటి కుట్రలు చేయాలా, ఇవి చేస్తున్నారు. కాబట్టి అటువంటివి కాకుండా విలువలతో కూడిన రాజకీయాలు మనం తీసుకురావాలని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను. ఉన్నటువంటి రోజు ఈరోజు మహాత్మా గాంధీ, రెండోది లాల్ బహదూర్ శాస్త్రి. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ముందడుగు వేసి అతను అందరినీ కూడా సమన్వయం చేసుకునేసి మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి వారు మన ప్రధానమంత్రిగా ఉండి అనేక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసి నీతి నిజాయితీ అంటే ఏంది అనేది మనకు తెలియజేయడం జరిగింది. అటువంటి వ్యక్తుల్ని ఈరోజు మనం స్మరించుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా పరిపాలన, వాళ్ళు ఆ విధంగా నీతి నిజాయితీ నడుచుకున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళు గుర్తుపెట్టుకుంటున్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయాలు పూర్తిగా అంతకు విరుద్ధంగా ఉంది. ఎంతసేపు ఎవరిని ఏ విధంగా కుట్రలు చేసి మనం అధికారంలో ఉండాలా అనే ప్రయత్నాలు తప్ప ఇంకొక విధంగా కాదు. దానికి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటికి కూడా దుష్ట పరిపాలన అంతమొందించేదానికి మా పిసిసి ప్రెసిడెంట్ గారు షర్మిలారెడ్డి గారు పిలిపించడం జరిగింది. కాబట్టి మహాత్మా గాంధీకి ఈరోజు వినతి పత్రం సమర్పించి ఈ యొక్క బీజేపీ పరిపాలన అంతమొందించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి ఈరోజు నేను కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మా ఇన్ఛార్జి రాజగోపాల్ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి నివాళి అర్పించి మహాత్మా గాంధీ గారిని మనమందరం ఆయనకి పూలమాల వేసి ఆయనకి సన్మానించడం జరిగింది. అయితే సోదరులారా, హింస వద్దు, అహింస మార్గాన్ని ఎంచుకొని ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన సమర యోధుడు, అన్ని వర్గాలను సమానత్వంగా చూసి అందరినీ కలుపుకొని బ్రిటిష్ పరిపాలకులను ఈ దేశం నుంచి వెళ్ళిపోయేటట్టు తుపాకులతో కత్తులతో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మనమందరం చైతన్యంగా ఎలా ఆయన్ని వాళ్ళని తరమాలో ఆ విధంగా ఈ దేశం నుంచి తరమడం జరిగింది. అయితే సోదరులారా, కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది కాంగ్రెస్ నెత్తురు ఈ దేశంలో కలిసి ఉంది. అయితే ఈరోజు మేమే ఏదో చేశాము, మేము లేకపోతే దేశం లేదు, హిందుత్వ నినాదంతో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలో అందరితో సమానంగా నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అందరూ కూడా భారతదేశం వైపు వేరే విధంగా చూసే తట్టు చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మత కలహాలు సృష్టించి మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ వీళ్ళని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఈ దేశమంతా పాదయాత్ర చేసి అందరినీ మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే చైతన్యం తెచ్చారో ఆయన యొక్క వారసత్వం, ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఈ యొక్క పాదయాత్రతో దేశమంతా ఏకమయ్యేటట్టు చేయడం జరిగింది. అయితే సోదరులారా, రాబోయే 29లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. మళ్ళీ దేశ భవిష్యత్తు మా అందరి కళ్ళ ముందరే కనిపిస్తుంది. మంచి భవిష్యత్తు 29కి ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.